Read the first problem.
58 divided by 4.
దాంట్లో డివిడెండ్ ఏదమ్మా?
58.
డివిడెండ్ అంటే ఏంటి?
అది మనం పంచేదాన్ని డివైడర్.
ఎన్ని పంచావు, ఎన్ని పంచాలి. నెక్స్ట్ 4 ఏమంటాం?
డివైజర్.
డివైజర్ అంటే ఏంటి?
58 యాపిల్స్ని ఎంతమంది పంచాలి అది డివైజర్.
ఎంతమందికి పంచాలి, అది డివైజర్. ఓకే, ముందు అక్కడ ఎన్ని డిజిట్లు ఉన్నాయి?
2
2 డిజిట్స్. ముందు ఏ డిజిట్లు నెంబర్ పంచుతావు?
టెన్స్.
10. ఎందుకు 10 సెలెక్ట్ చేసుకున్నావు?
ఇన్నేమో వన్స్, ఇన్నేమో టెన్స్. ఏడు ఎక్కువ ఉంటే ఆడనేమో ఎక్కువ యాపిల్స్.
ఏడ ఎక్కువ ఉంటే అది పంచుకోవాలి. ఇక్కడ నాకు ఎక్కువ కనిపిస్తుంది, ఇక్కడ తక్కువ కనిపిస్తున్నాయి, ముందు ఇది పనిచేస్తాను నేను. తప్ప రైటా?
రాంగ్.
ఎందుకు రాంగ్?
ఇది వన్స్, ఇది టెన్స్.
అయితే
ఇక పెద్ద పంచ్.
ఇది నాకు ఈ 5 కన్నా 8 పెద్ద కనిపిస్తుంది కదా.
ఇది టెన్స్.
టెన్స్ అయితే 5 టెన్స్ 50 కాబట్టి ఆ 15 ముందు పంచుతావు.
50.
Very good. పంచాయి.
4 1
ఒక్కొక్కరికి ఒక 10 పంచుతావు. 4 10 వెళ్ళిపోతే ఏ మిగిలాయి?
1 8
అక్కడ ఏ సింబల్ వాడాలి?
మైనస్
ఇందాక కూడా చెప్పాను లెక్క చేసినప్పుడు. ఓకే, 18 వన్స్ ఉన్నాయి.
4 4 జా 60. Remainder is 1
Remainder is
2.
దాంట్లో కోషంట్ రిమైండర్ రాయాలి.
Q T I.
Quotient అంటే ఏంటి? ముందు ఆన్సర్ చెప్పు నాకు.
ఒక్కొక్కరికి ఎన్ని వస్తాయి, ఎన్ని వచ్చాయి?
ఎన్ని వచ్చాయి? Very good. 58 వస్తువుల్ని 4 మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు each one get how much అని చెప్పేది కోషంట్. అది 14 వచ్చాయి. నెక్స్ట్ ఏం రాస్తున్నావు?
రిమైండర్.
రిమైండర్ అంటే ఏంటి?
అందరు కంచంగా ఎన్ని మిగిలాయి?
డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత ఇంకేమైనా మిగిలాయా? మిగిలిందాన్ని రిమైండర్ అంటాం. Okay, next one, read the problem.
46 divided by 4.
ఇప్పుడు నువ్వు 46 యాపిల్స్ని 4 మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నావు. 10 పంచ్. ఓకే, ఇప్పుడు వన్స్ పంచితే ఒక్కొక్కరికి 4 మెంబర్స్ 4 వన్లు పనిచేస్తే ఎన్ని మిగిలాయి? 6 - 4.
2.
Quotient remainder రాసుకో. క్యూ రాయి చాలు. Q for quotient, R for remainder. Next one
30 divided by 4.
dividend ఎంత దాంట్లోనే?
30.
Very good. ముందు డివిడెండ్ రాసుకోవాలి. రైట్. 30 పంచవలసిందని డివిడెండ్ అంటాం. ఎంతమంది పంచాలి?
4.
అది డివైజర్ అంటాం. ముందు ఏ ప్లేస్ పంచుతావు?
Tens place.
Tens ప్లేస్లో ఏముంది? టెన్స్ ప్లేస్లో ఏముంది?
3.
3 ఉంది. 3 టెన్స్ 4 నలుగురు పంచగలుగుతావా? అప్పుడు ఏం చేస్తావు?
రెండు కలుపుకొని చిల్లర చేసుకోవాలి.
ఆ రెండు ఆ 3 టెన్స్ చిల్లర కింద మారుస్తే 30 అయ్యింది. ఆ 30ని పంచే.
అవుతుంది. 4 7 3
ఎన్ని మిగిలే చెప్పేది రిమైండర్. ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి దాన్ని కోషెంట్ అంటాం. క్యూ ఎంత?
7
మిగిలిందని రిమైండర్. Are ఎంత?
2.
2.
27 divided by 4.
నీ దాంట్లో డివిడెండ్ ఎంత?
27.
ఎంతమంది పంచుతున్నావు?
4.
టెన్స్ ప్లేస్లో ఏముంది? ముందు ఏం పంచుతా? టెన్స్ ప్లేసా వన్స్ ప్లేసా?
Tens place.
Tens ప్లేస్లో ఏముంది?
2.
2 టెన్స్ని నలుగురు పంచగలుగుతావా?
పంచలేం.
అప్పుడు ఏం చేస్తావు?
27ని చిల్లరగా మార్చుకోం.
2 టెన్స్ని చేంజ్ కింద మారిస్తే 2 tens 20 + 7 27 ఒకేసారి డివిజన్ చేస్తాం.
పంచాలి. 4 6 24.
మైనస్ ఎందుకు వాడావు?
27 నుంచి 4 పోతుంది కదా.
మైనస్ ఎందుకు వాడాలి చెప్పండి? మైనస్ ఎందుకు వాడాడు ఆయన అక్కడ?
అందుకే పంచినాక
27 యాపిల్ 24 యాపిల్ డిస్ట్రిబ్యూట్ చేస్తే కాబట్టి, ఇచ్చే కాబట్టి, తీస్తే కాబట్టి, అందుకే సబ్ట్రాక్షన్ వాడు.
0 3
కోషెంట్ ఎంత? ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి?
6
ఇంకెన్ని మిగిలాయి? ఎన్ని మిగిలాయి?
3 3.
మిగిలిందని ఏమంటాం?
Remainder.
ఒక్కొక్కరికి వచ్చిందని ఏమంటాం?
Quotient.
Fifth problem.
96 divided by 4.
Dividend first రాసుకున్నాం. Very good boy. ఎంతమంది పంచాలి?
4 member.
4 member distribute చేయాలి.
4 2 ja 12. 1.
ఏం మర్చిపోను నువ్వు? మైనస్ సింబల్ కంపల్సరీ పెట్టాలి.
4 4 ja Minus 0.
Quotient ఎంత? ఒకరికి ఎన్ని వచ్చాయి?
24.
24. ఇంకా పంచకి ఎన్ని మిగిలాయి? రిమైండర్?
0.
0. వెళ్ళిపో.